చూసిరా హనుమంతన్న ఇచ్చే లైట్ ఫోకస్ చూసిరా ఎట్లా పడుతుందో? హనుమంతన్న అంటే ఎవరు అనుకుంటారు? ఇగో కనిపిస్తుండ ఈడ అలవుతల.
వేసేసాడు.
లైట్ తెమ్మని చెప్పినాము, చూసిరా?
రేట్లు పెంచిరను.
అగో ఫోకస్ మాత్రం ఏమైనా కొడుతుందా? అరే ఇగో.
వామ్మో, ఎటు పోతుందిరా సమాజం?
ఏంట్రా నా బతుకులా అయిపోయింది. ముసలోళ్ళకి ముతకోళ్ళకి పెళ్లిళ్ళు అయిపోతున్నాయిరా. నాకు అవదేంట్రా? నాకేం
అంటే అడవికి పోయి ఏం చేస్తున్నారు? అంటే అడవిలో పోనీకి లైట్ ఇచ్చిన ఇప్పుడు దేనికి? లాంగ్ ట్రిప్ వేస్తావా? చూసిరా ఫ్రెండ్స్, హనుమంతన్న ఫేమస్ కావాలి. చాలా మంది కోరుకుంటాం ఈడ. మేమందరం కోరుకుంటాం మీకు హనుమంతన్న ఫేమస్ కావాలి. షాప్ నేమా? షాప్ నేమ్ ఏంది అసలు? ప్రమోషన్ చెప్పు. ఏం కాపీ చేసుకోలేదయ్యా? ఎవరు కాపీ చేసుకో? ఎవరు? వర్షమా? మరి ఇది వర్ష శివుడు తుమ్మేమని ఇచ్చినావా? చూసిరా?
शिव शंकर नीलकंठ गंगाधर आए शरणम तिहारे। ज्ञान।